హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో carrot తో ఒక హెల్దీ స్వీట్ చూపిస్తున్నానండి. పిల్లలు ఎలాగో carrot తినమంటే తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఈవినింగ్ టైంలో స్వీట్ చేసి ఇచ్చారనుకోండి, స్కూల్ నుంచి రాగానే కప్పులు కప్పులు తినేస్తారు, అంత బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, ఎండాకాలంలో బాడీకి చలవ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ఇక్కడ ముందుగా నేను ఒక కప్పు saggubiyyam తీసుకున్నాను. ఇవి మీడియం సైజులో ఉన్నాయండి, మరీ లావు ఇవి కాదు, అలా అని సన్నవి కాదు. ఇలా ఒక కప్పు saggubiyyam తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టడం వల్ల మనకు ఉడకడం కూడా తొందరగా ఉడుకుతాయి. సో అందుకని వీలైతే రెండు గంటలైనా నానబెట్టుకోండి. ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు నానిపోయాయి కాబట్టి ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ నేను దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి carrot అనమాట. రెండు పెద్ద సైజ్ క్యారెట్లని శుభ్రంగా కడిగేసుకొని పైన పీల్ తీసేసుకొని ఇలా తురుముకున్నాను. మరీ సన్నగా తురుమొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీడియంది ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను, మీరు ఒకవేళ స్టీల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, కానీ అడుగు మందంగా ఉండాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్న carrot ఉంది కదా, అది వేసుకోవాలి. ఈ carrot ని నెయ్యిలో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. carrot మనకు కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. అలా వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలపకపోతే కిందికి మాడిపోతుంది కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, carrot లైట్గా కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి మనం సాబుదాన్ని నానబెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలండి. రెండు కప్పుల వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ అదే కప్పుతో ఇంకొక రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ముందుగా మనము ఒక కప్పు saggubiyyamకి నాలుగు కప్పుల వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం మనం ఎక్కువ టైం నానబెట్టామనుకోండి వాటర్ అనేది కొంచెం తక్కువ పడతాయి. అదే తొందరగా చేసుకున్నాం అనుకోండి వాటర్ ఎక్కువ పడతాయి. కాబట్టి నేను ఇక్కడ ఒకటికి నాలుగు కప్పులు వేసుకున్నాను అనమాట వాటరు. వీటిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పడతాయి saggubiyyam. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి ప్రాసెస్ అంతా కలుపుతూ చేసుకోవాలండి, లేదంటే saggubiyyam కదా తొందరగా అడుగు పడతాయి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి, పదిహేను నిమిషాలలోనే ఉడికిపోయాయి నాకైతే. కాబట్టి నా వీలైనంత వరకు రెండు గంటలైనా నానబెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇవి దాదాపు ఉడికిపోయాయి కదా, carrot ని వేసేసుకోవాలి.
ఇలా మనం ఫ్రై చేసుకున్న carrot కూడా వేసుకొని carrot కూడా మొత్తం అందులో కలిసేలాగా కలిపేసుకోవాలి. పిల్లలు ఎలాగో carrot తినమంటే తినరు కదా, ఇలా sweet చేసి పెట్టారనుకోండి పిల్లలే కాదు పెద్దలు కూడా లాగించేస్తారు, అంత బాగుంటుంది. హెల్దీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ వన్స్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి ఫ్లేమ్ మాత్రం తగ్గించాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా అయింది కాబట్టి నేను ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నానండి. మీరు ముందుగానే ఐదు కప్పులు మాత్రం అస్సలు వేయొద్దండి, నాలుగు వేసుకొని మీకు ఇలా ఇది వేసాక కొంచెం థిక్గా అనిపిస్తే అప్పుడు ఇంకొక కప్పు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు మొత్తం అంతా వాటర్ కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఎందుకంటే దగ్గర పడుతుంది కాబట్టి తొందరగా అడగంటుతుంది. సో అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు నిమిషాలు ఉడికించాక చూపిస్తున్నాను చూడండి, దాదాపుగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేసుకుంటున్నాను. ఒకటి పావు కప్పు బెల్లం వేసుకుంటున్నానండి నేను. మీరు కా sweet ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఒకటి వేసుకోండి. ఒకటి పావు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని బెల్లం కంప్లీట్గా కరిగే వరకు మూత పెట్టేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. బెల్లం కంప్లీట్గా కరిగిపోవాలి కదా, సో అందుకని ఇప్పుడు చూడండి దాదాపుగా దగ్గర పడినట్టే మన sweet. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసుకున్నాక ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కొంచెం నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఈ టైంలో ఇంకొక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వెయ్యట్లేదు, నెయ్యి కొంచెం తక్కువే వాడానమాట ఈ స్వీట్కి. మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీస్తే మనకు sweet అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఎందుకంటే దీంట్లో మనం పాలు యాడ్ చేసుకుంటాము. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకున్నాం అనుకోండి పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది, బెల్లం వేసుకున్నాం కాబట్టి. సో అందుకని ఇలా కొంచెం చల్లారినాక ఇప్పుడు దీంట్లోకి నేను ఒకటిన్నర కప్పు పాలు యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక కప్పు యాడ్ చేసుకోండి. అది మొత్తం కలుపుకున్నాక దాన్ని బట్టి ఇంకొక హాఫ్ కప్పు వన్ కప్ప మీరు తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు యాడ్ చేసి మొత్తం అంతా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇంకొక హాఫ్ కప్పు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి ఇలా వేసుకుంటున్నామండి. మీరు ఒకవేళ పంచదార కనుక వేసుకున్నట్టయితే పాలు అప్పుడే వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి హెల్దీగా కావాలి అంటే మనం బెల్లంతోనే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ బెల్లంతో చేశాను. ఇప్పుడు దానికి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. బాదాం కాజును కొంచెం ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇవి ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇప్పుడు మనము స్వీట్లోకి వేసేసుకోవడమే.
చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది, చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా అయిపోయింది కదా sweet, చాలా ఈజీగా అయిపోయింది. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో carrot ఉంటే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఇంట్లో పిల్లలకు చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా ఒకటికి రెండు కప్పులు లాగించేస్తారు. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా carrot కూడా ఎంత స్పెషల్గా కనిపిస్తుంది, ఈజీగా తినేస్తారండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching.